గుండెలో భక్తిని రగిలిస్తోంది. రాధాష్టమి రోజు మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు రాధారాణి జన్మదినం గురించి పవిత్ర కథను విందాం. ముందుగా రాధా నామం యొక్క గొప్పతనం గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు రాధా నామం గురించి ఇలా అన్నాడు. రా అనే అక్షరం వినగానే నేను భక్తిని ఇస్తాను. ధా అనే అక్షరం వినగానే రాధా నామం కోసం ఆరాటపడతాను. ఈ నామం విన్న ఆ భక్తుడి వెనుకే నేను నడుస్తాను. ఒకసారి ఒక సిద్ధమహాత్ముడు ఒక ఊరికి వచ్చాడు. ఆయన దర్శనం కోసం ఊరంతా తండోపతండంగా వచ్చింది. ఆ ఊరిలో ధనవంతుడైన వ్యాపారి ధనమాల్ ఉన్నాడు. ఆయన కూడా మహాత్ముని దర్శనానికి వెళ్లాడు. మహాత్ముని ముందు ధనమాల్ కన్నీళ్లు పెట్టుకున్నాడ్. మహాత్ముడు ఆయన్ని ఓదార్చి దున్హకం కారణం అడిగాడు. ధనమాల్ ఇలా చెప్పాడు. నాకు ఒక్కడే కొడుకు, వేదమాల్. అతడు పూర్తిగా నాస్తికుడైపోయాడు. భగవంతుని నామం అతను ఎప్పటికీ తీసుకోడు. ఇది నాకు ఎప్పుడూ చింతగా ఉంటుంది. నా తర్వాత అతని జీవితం ఎలా ఉంటుంది? అతని పరలోకం ఎలా సుధరుతుంది? మహాత్ముడు వేదమాల్ను కలవాలని కోరాడు. ధనమాల్ ఆయన్ని తన ఇంటికి తీసుకెళ్లాడు. ఇంట్లో ఆయనకు గొప్ప ఆతిథ్యమిచ్చాడు. అప్పుడు వేదమాల్ను మహాత్మునికి పరిచయం చేశాడు. మహాత్ముడు వేదమాల్తో మాట్లాడాడు. తమ్ముడు, రాధానామం చెప్పు. వేదమాల్ కోపంగా సమాధానమిచ్చాడు. నేను ఎందుకు దేవీదేవతల నామం చెప్పాలి? మహాత్ముడు మళ్లీ మళ్లీ రాధా నామం చెప్పమన్నాడు. వేదమాల్ చివరకు కోపంతో ఇలా అన్నాడు. అరే, నేను రాధా రాధా అని ఎందుకు చెప్పాలి? దీనివల్ల నాకు ఏం లాభం? ఆ మాట వినగానే మహాత్ముడు నవ్వాడ్. ధనమాల్తో ఇలా అన్నాడు. చింతవద్దు, నీ కొడుకు ఈ లోకంలో, పరలోకంలో సుఖమే. ధనమాల్కు ఏమీ అర్థం కాలేద్. మహాత్ముడు వేదమాల్తో ఇలా అన్నాడు. తమ్ముడు, నీవు మరణించిన తర్వాత యమదూతలు నిన్ను తీసుకెళతారు. యమరాజు నీ కర్మల లెక్కతీస్తాడు. అప్పుడు అతను నిన్ను ఇలా అడుగుతాడు. జీవితంలో ఎప్పుడైనా భగవంతుని నామం స్మరించావా? ఏమైనా పుణ్యం చేశావా? అప్పుడు నీవు ఇలా చెప్పు. అవును, నేను ఒక్కసారి రాధా నామం స్మరించాను. దయచేసి ఆ పుణ్యం నాకు ఇవ్వండి. ఇలా చెప్పి మహాత్ముడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సంవత్సరాలు గడిచాయి. వేదమాల్ తన ఆయుష్షు పూర్తిచేసుకున్నాడు. అతడు యమపురికి చేరుకున్నాడు. యమరాజు అతని కర్మల లెక్కతీస్తూ అడిగాడు. వేదమాల్, జీవితంలో ఎప్పుడైనా భగవంతుని నామం స్మరించావా? ఏమైనా పుణ్యం చేశావా?
వేదమాల్ ధైర్యంగా సమాధానమిచ్చాడు. అవును మహారాజా, నేను ఒక్కసారి రాధా నామం స్మరించాను. దయచేసి ఆ నామం యొక్క గొప్పతనం చెప్పండి. ఆ పుణ్యం నాకు ఇవ్వండి. యమరాజు ఆశ్చర్యపోయాడ్. ఒక్కసారి రాధా నామం చెప్పడం వల్ల ఏం పుణ్యం వస్తుందో నాకు తెలియదు. బహుశా దేవరాజు ఇంద్రుడు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పగలడు. నీవు నాతో ఇంద్రుడి వద్దకురా. వేదమాల్ ఇలా అన్నాడు. మహారాజా, నేను అలా కాలినడకన వెళ్ళను. ముందు నాకోసం ఒక పల్లకీ ఏర్పాటు చేయండి. యమరాజు యమదూతలకు ఆదేశమిచ్చాడు. ఒక పల్లకీ తెప్పించారు. వేదమాల్ ఆ పల్లకీలో కూర్చున్నాడు. నలుగురు కహార్లు ఆ పల్లకీని మోస్తున్నారు. వేదమాల్ మళ్లీ జిద్దు చేశాడు. నేను ఈ పల్లకీని మీరు మోస్తేనే వస్తాను. ముందు కహారును తీసేసి, యమరాజా, మీరు ఆ స్థానంలో నిలబడండి. యమరాజు వేదమాల్ జిద్దుకు లొంగాడు. పల్లకిని మోసుకుంటూ ఇంద్రుడి వద్దకు వెళ్లాడు. యమరాజు ఇంద్రుడిని అడిగాడు. దేవరాజా, వేదమాల్ ఒక్కసారి రాధారాణి నామం స్మరించాడు. ఆ నామం యొక్క గొప్పతనమేమిటి? ఇంద్రుడు ఆలోచనలో పడ్డాడు. రాధానామం యొక్క గొప్పతనం చాలా ఉంది. కాని దాని వివరం నాకు తెలియదు. బహుశా బ్రహ్మదేవుడు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పగలడు. మనం ఆయన వద్దకు వెళదాం. వేదమాల్ మళ్లీ జిద్దు చేశాడు. ఇంద్రా, రెండో కహారును తీసేయండి. మీరు యమరాజుతో కలిసి నా పల్లకీని మోయండి. ఇంద్రుడు కూడా పల్లకిని మోస్తూ బ్రహ్మలోకానికి వెళ్లాడు. బ్రహ్మలోకంలో అందరూ ఆశ్చర్యపోయార్. ఇంద్రుడు, యమరాజు పల్లకి మోస్తూ వస్తున్నారు. ఇది ఎవరు ఈ గొప్ప వ్యక్తి? బ్రహ్మదేవుడు అడిగాడు. ఈ పల్లకీలో ఎవరు ఉన్నారు? మీరు దేవతలు ఎందుకు దీన్ని మోస్తున్నారు? ఇంద్రుడు సమాధానం ఇచ్చాడు. బ్రహ్మదేవా, యమరాజు ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాడు. రాధారాణి నామం యొక్క గొప్పతనమేమిటి? బ్రహ్మదేవుడు ఆలోచించాడు. రాధా నామం గురించి నాకు కూడా పూర్తి వివరం తెలియదు. కాని శివుడు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పగలడు. ఆయన వద్దకు వెళదాం. వేదమాల్ మళ్లీ జిద్దు చేశాడు. బ్రహ్మదేవా, మూడో కహారును తీసేయండి. మీరు కూడా నా పల్లకీని మోయండి. బ్రహ్మదేవుడు కూడా పల్లకీ మోశాడు. ఒకవైపు యమరాజు, మరోవైపు ఇంద్రుడు, వెనుక బ్రహ్మదేవుడు. అందరూ కలిసి శివుడి వద్దకు చేరారు. శివుడిని అడిగారు. శివశంకరా, రాధారాణి నామం యొక్క గొప్పతనమేమిటి? ఒక్కసారి ఆ నామం స్మరించడం వల్ల ఏం జరుగుతుంది?
శివుడు కూడా ఆలోచనలో పడ్డాడు. ఈ ప్రశ్నకు నాకు కూడా సమాధానం తెలియదు. కాని విష్ణుదేవుడు ఈ రహస్యం చెప్పగలడు. శివుడు నవ్వుతూ ఇలా అన్నాడు. సరే, నేను కూడా పల్లకి మోస్తాను. మీరు ఒక కహారును తీసేయండి. ఇప్పుడు నలుగురు దేవతలు పల్లకి మోస్తున్నారు. యమరాజు, ఇంద్రుడు, బ్రహ్మదేవుడు, శివుడు అందరూ కలిసి వైకుంఠానికి చేరారు. విష్ణుదేవుడు ఆశ్చర్యంతో చూశాడ్. ఈ నలుగురు దేవతలు ఒకే పల్లకీని మోస్తూ వచ్చారు. ఇది ఎవరు ఈ గొప్ప ఆత్మ? దేవతలు విష్ణుదేవుని అడిగారు. ప్రభూ, ఒక్కసారి రాధారాణి నామం స్మరించడం వల్ల ఏం జరుగుతుంది? మేమంతా ఆ నామం యొక్క గొప్పతనం తెలుసుకోవాలనుకుంటున్నాం. విష్ణుదేవుడు నవ్వాడ్. ఈ పల్లకిని మీరంతా మోస్తూ వచ్చారు. మృత్యురాజు యముడు, స్వర్గరాజు ఇంద్రుడు, బ్రహ్మలోకరాజు బ్రహ్మదేవుడు, సాక్షాత్తు శివుడు. ఇంత గొప్పగా ఈ పల్లకిని మోస్తున్నారు. ఇంతకంటే గొప్ప రాధా నామం యొక్క గొప్పతనమేముంటుంది? ఒక్కసారి రాధా నామం స్మరించినందుకే ఒక సామాన్య జీవాత్మ దివ్య ఆత్మగా మారింది. ఇప్పుడు ఈ వేదమాల్ నా ఒడిలో కూర్చునే అర్హత పొందాడు. వేదమాల్ భావోద్వేగంతో ఇలా అన్నాడ్. శ్రీహరి, మీకు నా శతకోటి ప్రణామాలు. ఒక్కసారి రాధా నామం చెప్పినందుకే మరణం తర్వాత నాకు ఇంత గౌరవం లభించింది. ఆ సమయంలో నేను రాధా నామం చెప్పడానికి ఇష్టపడలేదు. ధన్యవాదాలు రాధారాణికి. ఆమె ప్రేమం, భక్తి అంతా ఉదారం. రాధారాణి, మీకు నా నమస్కారం. అన్ని దేవతలు రాధా నామం యొక్క గొప్పతనం తెలుసుకున్నారు. విష్ణుదేవునికి ప్రణామం చేశారు. అప్పుడు అక్కడ పూలవర్షం కురిసింది. రాధానామం కృప ఎవరిపై పడితే ఆ భక్తుని దున్హకాలన్నీ తొలగిపోతాయి. అతడు మోక్షాన్ని పొందుతాడు. మన పురాణాల ప్రకారం ఒక గొప్ప సంఘటన జరిగింది. దేవతలు, అసురులు సముద్రమంథనం చేశారు. సృష్టి కళ్యాణం కోసం ఈ పని చేశారు. అప్పుడు విష్ణుదేవుడు మోహిని అవతారం తీసుకున్నాడు. మోహిని సౌందర్యం చూసి అందరూ మంత్రముగ్ధులయ్యారు. దేవతలు, అసురులు అందరూ ఆమె వైపే చూశారు. అందరి మనసులో ఒకే ఆలోచన: ఈ స్వప్న సుందరి నా అర్ధాంగా అయితే బాగుండు. అందరూ మోహిని చుట్టూ తిరిగారు. ఒక్కసారైనా ఆమె నన్ను చూస్తే చాలు. ఆమె ఒక్క దృష్టి నాపై పడితే నా కళ్యాణం జరుగుతుంది. అంత విలక్షణమైనది మోహినీ రూపం. కాని ఒక దేవుడు మాత్రం మోహినిపై ఆసక్తి చూపలేదు. ఆయన మనసులో వాత్సల్య భావం ఉదయించింది. ఆ దేవుడు మరెవరో కాదు, సూర్యదేవుడు. ఆయన మోహినీని తన కుమార్తెగా పొందాలనుకున్నాడు. మోహిని సౌందర్యం చూసినప్పుడు ఆయన మనసులో ఇలా అనుకున్నాడు. ఇంత అందమైన, సుకుమారమైన, మధురమైన మోహిని, ఈమె నా కుమార్తె అయితే ఎంత బాగుంటుంది.
విష్ణుదేవుడు ఇతర దేవతల భావాలతో సంతోషించలేదు. కాని సూర్యదేవుని వాత్సల్య భావం చూసి ఆనందించాడు. మోహిని సూర్యదేవుని వైపు చూసింది. ఆయన కోరిక ఏమిటో అడిగింది. సూర్యదేవుడు ఇలా అన్నాడు. మీరు నా కుమార్తెగా నా ఇంట్లో అవతరించండి. మోహిని రూపంలో ఉన్న విష్ణుదేవుడు ఇలా అన్నాడు. నన్ను పొందడం అంత సులభం కాదు. కుమారుడిగా పొందడం కొంచెం సులభం కావచ్చు. కాని కుమార్తెగా పొందడం అసాధారణం. దీనికోసం నీవు కఠిన తపస్సు చేయాలి. సూర్యదేవుడు ధైర్యంగా ఇలా అన్నాడు. నేను ఈరోజు నుండి తపస్సు చేస్తాను. కాని మీరు నా ఇంట్లో ఈ రూపంలో అవతరిస్తానని వాగ్దానం చేయండి. మోహిని ఆశీర్వాదం ఇచ్చింది. నీ భక్తి, ప్రేమం నన్ను సంతోషపెడితే నేను నీ ఇంట్లో కుమార్తెగా అవతరిస్తాను. నా ఈ మోహిని రూపం కంటే గొప్ప రూపంలో వస్తాను. ఆ రూపం చూసి కోట్లాది మోహినీలు కూడా మోహిస్తాయి. కాలక్రమంలో సూర్యదేవుడు వృషభానుగా అవతరించాడు. వృషభాను రూపంలో ఆయన విష్ణుదేవుని తపస్సు చేశాడు. అంతకుముందు ఆయన రాజుగా కూడా అవతరించాడు. అప్పుడు కూడా విష్ణుదేవుని కోసం తపస్సు చేశాడు. కాని విష్ణుదేవుడు ప్రత్యక్షం కాలేదు. వృషభానుగా అవతరించిన తర్వాత ఆయన బ్రహ్మదేవుని కఠిన తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఇలా అడిగాడు. నీకు ఏ వరం కావాలి? వృషభాను బ్రహ్మదేవునితో ఇలా అన్నాడు. ప్రభూ, మోహిని అవతారంలో విష్ణుదేవుడు నాకు వరమిచ్చాడు. నా కుమార్తెగా అవతరిస్తానని చెప్పాడు. నేను రెండుసార్లు అవతరించాను. కాని ఆయన ఇంకా నా కుమార్తెగా రాలేదు. దయచేసి విష్ణుదేవునికి ఆ వరం గుర్తు చేయండి. బ్రహ్మదేవుడు వృషభాను భావం అర్థం చేసుకున్నాడు. విష్ణుదేవుడు తన వాగ్దానం తప్పక నెరవేరుస్తాడని హామీ ఇచ్చాడు. అందుకే బ్రహ్మదేవుడు బరసానా పర్వతంగా విరాజిల్లాడు. ఆయన విష్ణుదేవునికి వరం గుర్తుచేశాడు. విష్ణుదేవుడు నవ్వుతూ ఇలా అన్నాడ్. నేను నిజంగా ఈ వరం మర్చిపోయాను. సూర్యదేవుని కుమార్తెగా అవతరించాలని చెప్పాను. బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు. ప్రభూ, సూర్యదేవుడు ఘోర తపస్సు చేస్తున్నాడు. మీ అవతారం కోసం ఎదురుచూస్తున్నాడు. విష్ణుదేవుడు ఆలోచనలో పడ్డాడు. మోహిని రూపంలో ఆయన దేవతలను చూశాడు. సూర్యదేవుడు తప్ప అందరూ మోహినిపై ఆసక్తి చూపారు. సూర్యదేవుడు మాత్రం వాత్సల్య భావం ప్రకటించాడు. ఆయన కోరిన వరం ఇదే. నా కుమార్తె అత్యంత సుందరంగా ఉండాలి. కాని ఆమె రూపం చూసి ఎవరూ ఆసక్తి చూపకూడదు. అందరూ ఆమెపై వాత్సల్య భావం మాత్రమే చూపాలి. విష్ణుదేవుడు ఆ కుమార్తె రూపం గురించి ఆలోచించాడు.
ఆలోచిస్తూ ఆయన ఒక మణివైపు చూశాడు. ఆ మణిలో ఆయన ప్రతిబింబం కనిపించింది. సాధారణంగా విష్ణుదేవుడు తన ప్రతిబింబం చూడడు. ఎందుకంటే ఆయన తన రూపంపై మోహితుడవుతాడని నమ్మిక. కాని ఈసారి ఆయన తన ప్రతిబింబాన్ని చూశాడు. ఆ ప్రతిబింబాన్ని స్థిరం చేశాడు. ఆ ప్రతిబింబాన్ని శృంగారం చేయడం ప్రారంభించాడు. సర్వాంగ సుందరంగా శృంగారం చేశాడు. శ్యామవర్ణాన్ని గౌరవర్ణంగా మార్చాడు. అప్పుడు శరత్పూర్ణిమ చంద్రుల వంటి తేజస్సు ప్రకాశించింది. ఆ తేజస్సు చూసి విష్ణుదేవుడు కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు తెరిచినప్పుడు అక్కడ కిశోరీ రాధారాణి ఉన్నది. ఆమె దివ్యస్వరూపం చూసి విష్ణుదేవుడు ప్రణమిల్లాడ్. వృషభాను, కీర్తి దంపతుల ఇంట్లో అవతరించమని కోరాడు. అలా మన కిశోరీ రాధారాణి అవతరించింది. అందుకే రాధాకృష్ణులు ఇద్దరు వేరుకాదు. ఒకే ఆత్మ రెండు రూపాలు. కృష్ణుడు శరీరమైతే రాధారాణి ఆ శక్తి. ఒక ప్రాణం, రెండు దేహాలు, రాధాతో సన్నిహితం. రాధారాణి లేకుండా కృష్ణుడు అసంపూర్ణం. కృష్ణుడు లేకుండా రాధారాణి అసంపూర్ణం. ఇద్దరూ ఒకరినొకరు పూర్తి చేస్తార్. శ్రీకృష్ణుని నామం రాధారాణి లేకుండా తీసుకోరు. కృష్ణుని పేరులో శ్రీ అనేది రాధారాణి కోసమే. ఒకరు గౌరవర్ణం, మరొకరు శ్యామవర్ణం. భాద్రపద కృష్ణపక్ష అష్టమినాడు కృష్ణుడు జన్మించాడు. శుక్లపక్ష అష్టమినాడు రాధారాణి జన్మించింది. రాధాష్టమి రోజు బ్రజమండలం రాధే రాధే తో మార్మోగుతుంది. పురాణాల ప్రకారం రాధారాణి జన్మించింది సుమారు 5000 సంవత్సరాల క్రితం మథురా సమీపంలోని రావల్ గ్రామంలో. వృషభాను, కీర్తి దంపతుల ఇంట్లో ఆమె అవతరించింది. కీర్తిదేవి ఒక కుమార్తె కోసం ప్రార్థించేది. ప్రతిరోజూ యమునా తీరంలో స్నానం చేసేది. ఒకరోజు ఆమె యమునలో పూజ చేస్తుండగా ఒక దివ్య కమలం ప్రత్యక్షమైంది. ఆ కమలం నుండి అపూర్వమైన తేజస్సు వెలుగొందింది. ఆ కమలంలో ఒక దివ్య కన్య మునిగ ఉంది. ఆమె కళ్ళు మూసుకుని నవ్వుతూ ఉంది. వృషభాను, కీర్తి దంపతులు ఆ కన్యను చూసి సంతోషించారు. ఆ దివ్య కన్యను తమ ఇంటికి తీసుకొచ్చారు. ఆ కన్య ఎవరో కాదు, సాక్షాత్తు రాధారాణి. కొందరు రాధారాణి రావల్ గ్రామంలో జన్మించిందని చెబుతారు. తర్వాత వృషభాను బరసానాకు వెళ్లారని అంటారు. కాని చాలామంది ఆమె బరసానాలోనే జన్మించిందని నమ్ముతారు. ఒక ప్రసిద్ధ కథ ఇలా ఉంది. వృషభాను ఒక బంగారు కమలంలో రాధారాణిని చూశాడు. ఆమెను ఇంటికి తీసుకొచ్చాడు. కాని ఆ బాలిక కళ్ళు తెరవలేదు. ఆమె అంధురాలని తలచారు. కాని రాధారాణి లీల ఇది. ఆమె మొదట శ్రీకృష్ణుని మాత్రమే చూడాలనుకుంది. కృష్ణుడు ఆమె కంటే 11 నెలలు చిన్నవాడు.
కృష్ణుని దర్శనం అయ్యేవరకు ఆమె కళ్ళు మూసకృష్ణుని దర్శనంతో రాధారాణి కళ్ళు తెరిచింది. అది శ్రీకృష్ణుని చూసిన క్షణం. రాధాకృష్ణుల ప్రేమం జీవాత్మ, పరమాత్మల మిలనం. శ్రీకృష్ణుడు 8 ఏళ్ల వయసులో రాధాతో ప్రేమను అనుభవించాడు. రాధారాణి జీవితాంతం కృష్ణుని ప్రేమ స్మృతులను గుండెలో దాచుకుంది. అది వారి ప్రేమ యొక్క అందం. కృష్ణునికి రాధారాణి, ఆయన బాణం ఎంతో ఇష్టం. ఆ బాణం ధ్వని వినగానే రాధారాణి ఆయన వైపు ఆకర్షితమైంది. రాధారాణి కోసమే కృష్ణుడు బాణాన్ని ఎప్పుడూ దగ్గర ఉంచేవాడు. వారి మిలనం జరగకపోయినా ఆ బాణం వారిని బంధించింది. కృష్ణుడు వృందావనం వదిలి వెళ్తున్నప్పుడు రాధారాణి ఆయనను తన భార్యగా చేసుకోమని కోరింది. కృష్ణుడు సమాధానం ఇవ్వలేదు. రాధారాణి కోపంతో మళ్లీ అడిగింది. కృష్ణుడు తిరిగ చూశాడు. అప్పుడు ఆయన రాధారాణి రూపంలో కనిపించాడు. రాధారాణి అర్థం చేసుకుంది. రాధా కృష్ణుడే, కృష్ణుడు రాధాయే. ఈ ప్రేమ కథ అసంపూర్ణమైన అమర. కృష్ణుడు వృందావనం వదిలి మథురాకు వెళ్లాడు. అప్పుడు ఆయన రాధారాణికి బ్రజమండల బాధ్యత ఇచ్చాడు. రాధే, ఈ బ్రజమండలానికి నీవే అధిష్ఠాత్రి. నీ ఇష్టం లేకుండా ఇక్కడ ఏదీ జరగదు. ఆ తర్వాత కృష్ణుడు వెళ్ళిపోయాడు. రాధారాణి ఆయనను కురుక్షేత్రంలో కలిసింది. బృందావనం రమ్మని కోరింది. కృష్ణుడు తన సోదరి సుభద్ర, సోదరుడు బలరాముతో వచ్చాడు. బ్రజమండలం సంతోషంతో ఉప్పొంగింది. అందరూ కలిసి వారిని రథంలో తిప్పారు. అప్పటినుండి వృందావనం, జగన్నాథపురిలో రథయాత్ర ప్రారంభమైంది. రాధారాణి ద్వారకలో కృష్ణుని కలిసింది. తన కర్తవ్యాలను నిర్వర్తించిన తర్వాత ఆమె ద్వారకలోనే ఉండాలనుకుంది. కృష్ణుడు ఆమెను దేవికగా నియమించాడు. రాధారాణి తన కర్తవ్యాలు నిర్వర్తించేది. కృష్ణుని దర్శనం చేసుకునేది. కాని కృష్ణుడు రాజకీయాల్లో బిజీగా ఉండేవాడు. రాధారాణి ఆ దూరాన్ని భరించలేకపోయింది. ఆమె ద్వారకను వదిలి వెళ్లాలని నిర్ణయించింది. ఒక ఒంటరి కుంజంలో జీవించాలనుకుంది. కృష్ణునితో ఆధ్యాత్మిక సంబంధం పునఃస్థాపించాలనుకుంది. వెళ్లేముందు ఆమె ఒక వాగ్దానం తీసుకుంది. నేను నిన్ను చివరిసారి పిలిచినప్పుడు నీవు తప్పక నాతో కలవాలి. రాధారాణి వృందావనంలో ఒక కుంజంలో ఉండేది. ప్రతిరోజూ సూర్యోదయంలో యమునా తీరానికి వెళ్లేది. జలం సమర్పించి సాధనలో మునిగేది. కృష్ణునికోసం ఎప్పుడూ ఎదురుచూసేది. ఆమెకు ఆయన తప్పక వస్తాడని నమ్మకం. కాని వియోగంలో ఆమె ఎప్పుడూ దుఃఖంలో ఉండేది. చివరకు ఆమె లీలను సమాప్తం చేసే సమయం వచ్చింది. ఒకరోజు యమునా తీరంలో ఆమె నిలబడింది. ఆకాశం వైపు చూసింది. గాలి స్తబ్దుగా ఉంది. ఆమె గుండెలో ఒక కంపనం. బ్రహ్మాండం ఆమె చెవిలో రహస్యం గుసగుసలాడింది. ఆ సాయంత్రం ఆమె తన కుంజం వద్ద కూర్చుంది.
తులసి చెట్టును నమస్కరించింది. నవ్వుతూ ఇలా అన్నది: సమయం ఆసన్నమైంది. కాని కృష్ణుడు నన్ను వీడ్కోలు చెప్పకుండా నేను వెళ్ళను. ఆ క్షణంలో ఆమె కృష్ణుని స్మరించింది. ద్వారకలో ఉన్న కృష్ణునికి ఆమె పిలుపు వినిపించింది. ఆయన ఆ కుంజం వైపు పయనించాడు. రాధారాణి తులసి వద్ద కూర్చుని ఉంది. కళ్ళు మూసుకుని దివ్యలోకంలో మునిగ ఉంది. కృష్ణుడు ఆమెను చూసి కన్నీళ్లు పెట్టుకున్నాడు. రాధే అని ఆయన మెల్లగా పిలిచాడు. రాధారాణి కళ్ళు తెరిచింది. ఆమె కళ్లలో అనంతమైన ప్రేమ. ఆమె నవ్వుతూ ఇలా అన్నది: ప్రభూ, నా ఆత్మ విశ్రాంతిని కోరుతోంది. కృష్ణుడు ఆమె చేయి పట్టుకున్నాడు. ఏదైనా కోరుకో అని అడిగాడు. రాధారాణి మొదట నిరాకరించింది. కాని కృష్ణుడు మళ్లీ అడగగా ఆమె ఒక వరం కోరింది. నీ బాణం ధ్వనిని వినాలనుంది. రాసలీల సమయంలో నీవు వాయించే ఆ ధ్వని. కృష్ణుడు ఆ బాణాన్ని వాయించాడ్. కృష్ణుడు ఆ మధురమైన బాణం ధ్వనిని వాయించాడ్. రాధారాణి ఆ ధ్వనిలో మునిగిపోయింది. ఆమె శ్వాసలు నెమ్మదిగా మందగించాయి. ఆమె ముఖంపై చిరస్థాయి నవ్వు. అలా రాధారాణి తన దేహాన్ని విడిచింది. కృష్ణుడు వారి ప్రేమ అమరమని తెలుసు. అయినా రాధారాణి వియోగం ఆయనను కలచివేసింది. ఆయన తన ప్రేమ ప్రతీకమైన బాణాన్ని అక్కడే విరిచాడు. జీవితాంతం ఆయన మళ్లీ బాణం వాయించలేదు. ఈ దివ్యప్రేమ కథ సదాకాలం అమరమైంది. రాధారాణి అంటే కృష్ణుడు, కృష్ణుడు అంటే రాధారాణి. ఇది వారి చివరి భేటీనా? అలా కాదు. ఒకసారి స్వర్గంలో వారు మళ్లీ కలిశారు. కృష్ణుడు కొంచెం విచలితుడై ఉన్నాడు. రాధారాణి సంతోషంగా నవ్వింది. కృష్ణుడు ఏదో మాట్లాడబోయాడు. కాని రాధారాణి ముందే మాట్లాడింది. ఎలా ఉన్నావు, ద్వారకాధీశా? ఆమె ఎప్పుడూ కాన్హా అని పిలిచేది. ద్వారకాధీశ అనే పిలుపు కృష్ణుని గుండెను గాయపరిచింది. ఆయన తనను తాను సమాధానించుకున్నాడు. రాధే, నీకు నేను ఇప్పటికీ కాన్హానే. ద్వారకాధీశ అని పిలవకు. రా, కూర్చుందాం, కొంచెం మాట్లాడుకుందాం. సత్యం చెప్పాలంటే నీ జ్ఞాపకం వచ్చినప్పుడల్లా నా కళ్లలో నీళ్లు తిరిగాయి. రాధారాణి మృదువుగా నవ్వింది. నాతో అలాంటిదేమీ జరగలేదు. నీ జ్ఞాపకం రాలేదు, కన్నీళ్లు రాలేదు. ఎందుకంటే నీవు నా గుండెలో ఎప్పుడూ ఉన్నావు. నీవు కన్నీళ్లతో బయటకు రాకుండా నేను ఏడవలేదు. ఆమె గంభీరంగా ఇలా అన్నది. ప్రేమలో ఏం కోల్పోయావో చూపిస్తానా? కొన్ని కఠిన సత్యాలు చెప్పనా? నీవు యమునా జలంతో జీవితం ప్రారంభించావు.
ఇప్పుడు సముద్రముప్పు నీటిలో ఉన్నావు. సుదర్శన చక్రంపై ఆధారపడ్డావు. బాణాన్ని మర్చిపోయావు. ప్రేమలో ఉన్నప్పుడు నీవు గోవర్ధనాన్ని ఎత్తావు. ప్రేమ లేనప్పుడు ఆ చేయి వినాశం కోసం పనిచేసింది. కాన్హా, ద్వారకాధీశలో తేడా ఏమిటో చెప్పనా? కాన్హాగా ఉంటే నీవు సుదామ ఇంటికి వెళ్లేవాడివి. ద్వారకాధీశగా సుదామ నీ ఇంటికి వచ్చాడు. యుద్ధంలో మిట్టడం ద్వారా గెలుస్తాం. ప్రేమలో మిట్టడం ద్వారా గెలుస్తాం. ప్రేమలో ఉన్నవాడు దున్హకంలో ఉండవచ్చు. కాని ఎవరినీ దున్హకపెట్టడు. నీవు గీతజ్ఞానాన్ని ఇచ్చావు. కాని నీ సైన్యాన్ని కౌరవులకు ఇచ్చావు. నీవే అర్జున రథాన్ని నడిపావు. నీ ప్రజలను చంపుతూ చూశావు. నీలో కరుణ లేకపోయింది, ఎందుకంటే నీవు ప్రేమ శూన్యుడివి. ఈరోజు భూమిపై చూడు. ద్వారకాధీశుని కనిపించడు. ప్రతి ఆలయంలో నీవు నాతోనే కనిపిస్తావు. గీత జ్ఞానం గొప్పదని అంటారు. కాని జనం నీ ప్రేమ కాన్హాపై నమ్మకముంచుతారు. గీతలో నా పేరు లేదు. కాని దాని ముగింపులో రాధే రాధే అంటారు. రాధారాణి ప్రశ్నలు కృష్ణుని మౌనంగా చేశాయి. ప్రేమలో మౌనం గుండెలను గెలుస్తుంది. గోవర్ధనాని ఎత్తిన చిన్న వేలు బాణాన్ని రెండు చేతులతో పట్టుకునేది. రాధోపనిషత్తులో సనకాది మునులు అడిగారు. బ్రహ్మదేవుడు కృష్ణుని సర్వేశ్వరుడని చెప్పాడు. రాధారాణిని ఆయన ఆనంద శక్తిగా చెప్పాడు. కృష్ణుడు పరబ్రహ్మం, రాధారాణి ఆయన పరాశక్తి. కృష్ణుడు శబ్దం, రాధారాణి దాని అర్థం. కృష్ణుడు గీతం, రాధారాణి సంగీతం. కృష్ణుడు బాణం, రాధారాణి స్వరం. కృష్ణుడు సముద్రం, రాధారాణి తరంగం. కృష్ణుడు పుష్పం, రాధారాణి సుగంధం. పద్మపురాణం ఇలా చెబుతుంది. రాధారాణి కృష్ణుని ఆత్మ. గోలోకంలో కృష్ణుడు రాధారాణి భర్తగా ఉంటాడు. శ్రీమద్దేవి భాగవతం ఇలా చెబుతుంది. రాధానామం జపించే భక్తుని కృష్ణుడు వింటాడు. అందుకే రాధాకృష్ణ అని మొదట రాధా నామం చెబుతాం. కృష్ణుడు ఇలా అన్నాడు. రాధారాణి నా ఆత్మలో నివసిస్తుంది. ఆమె నామం వినగానే నేను పరవశిస్తాను. కేవలం కృష్ణ నామం జపిస్తే సమయం వృథా. నన్ను పొందాలంటే ముందు రాధారాణిని పిలవు. ఆమె ఉన్న చోట నేను స్వయంగా వస్తాను. ఒకసారి నందగామంలో ఒక నెమలి ఉండేది. అది ప్రతిరోజూ కృష్ణుని కోసం భజన చేసేది. కాని కృష్ణుడు దానివైపు చూసేవాడు కాదు. ఒకరోజు నెమలి ఏడ్చింది. ఒక చిలుక అక్కడికి వచ్చింది. నెమలి ఏడుస్తుంటే చిలుక అడిగింది, ఈ కృష్ణుని ద్వారంలో ఎందుకు ఏడుస్తావు?
నెమలి ఇలా చెప్పింది: సంవత్సరంగా నేను కృష్ణుని భజన చేస్తున్నాను. కాని ఆయన నా భక్తిని చూడడంలేదు. చిలుక నవ్వి ఇలా అన్నది: ఇంత చిన్న విషయానికి ఏడుస్తావా? బృందావనానికి నాతో రా. కృష్ణుని కృప కావాలంటే రాధారాణి శరణు పొందు. నెమలి చిలుకతో బృందావనానికి వెళ్ళింది. అక్కడ కృష్ణ భజన ప్రారంభించింది. రాధారాణి వెంటనే దౌడుతూ వచ్చింది. నెమలిని గుండెలకు హత్తుకుంది. నెమలి దుంహకాన్ని చూసి ఆమె అడిగింది, నీ దుంహకమేమిటి? నెమలి తన వ్యథను చెప్పింది. రాధారాణి భావోద్వేగమై ఇలా అన్నది: నీ భక్తి, భజన వృథా కాదు. నీ సంవత్సర కృషికి పూర్తి ఫలం లభిస్తుంది. ఆమె నెమలిని నందగామానికి పంపింది. కృష్ణుని బదులు రాధా నామ భజన చెయ్యి. నెమలి నందగామం చేరింది. రాధా నామ భజన ప్రారంభించింది. ఆ భజన వినగానే కృష్ణుని కళ్లలో కన్నీళ్లు. ఆయన దౌడుతూ వచ్చి నెమలిని హత్తుకున్నాడు. నెమలి ఇలా అన్నది: ప్రభూ, సంవత్సరంగా నీవు నన్ను చూడలేదు. కాని రాధానామం వినగానే నీవు రీదిపోయావు. కృష్ణుడు ఇలా అన్నాడు: రాధానామం నాకు అత్యంత ప్రియం. దాన్ని స్మరించినవాడికి నా కృప సులభంగా లభిస్తుంది. రాధానామ జపంతో కృష్ణుని కృప, రాధారాణి కృప లభిస్తాయి. రాధారాణికి బ్రజల్లో కిశోరి అనే పేరు కూడా ఉంది. ఈ పేరు వెనుక ఒక ఆసక్తికర కథ ఉంది. ద్వాపరయుగంలో అష్టావక్ర అనే విద్వాంసుడు ఉండేవాడు. ఆయన శరీరం తన తండ్రి శాపం వల్ల 8 చోట్ల వంగ ఉండేది. అష్టావక్ర తండ్రి కహోడు, తల్లి సుజాత. వారు ఆరుని ఆశ్రమంలో వేదాలు నేర్చారు. సుజాత గర్భవతిగా ఉన్నప్పుడు కహోడు ఆమెకు వేదాలు చదివి వినిపించేవాడు. గర్భంలోని శిశువు కహోడు తప్పులను సరిచేసేది. కహోడుకు అది అవమానంగా అనిపించింది. ఆయన శిశువును 8 చోట్ల వంగుతాడని శపించాడు. అలా అష్టావక్ర శరీరం వంకరగా జన్మించాడు. అయినా ఆయన వేదాలలో మహావిద్వాంసుడయ్యాడు. తన తండ్రి కహోడు జనకరాజు దర్బారులో ఓడిపోయాడని తెలిసింది. వందిన అనే విద్వాంసుడు కహోడును గులాంగా చేశాడు. అష్టావక్ర వందినను శాస్త్రార్థంలో ఓడించాడు. తన తండ్రిని విముక్తి చేశాడు. కాని ఆయన వంకర శరీరం వల్ల ఎగతాళి ఎదుర్కొనేవాడు. కోపంతో ఎగతాళి చేసినవారిని శపించేవాడు. ఒకరోజు అష్టావక్ర బరసానాకు వచ్చాడు. అక్కడ రాధారాణి కృష్ణుడితో ఉన్నారు. రాధారాణి అష్టావక్రను చూసి నవ్వింది. అష్టావక్ర కోపంతో ఆమెను శపించబోయాడు.
కృష్ణుడు ఆయనను ఆపాడు. శాపం ఇవ్వకముందు ఆమె నవ్వు రహస్యం తెలుసుకో. అష్టావక్ర రాధారాణిని అడిగాడు. ఆమె ఇలా చెప్పింది. నీ ఆత్మలో కృష్ణుని రూపాన్ని చూశాను. నీ జ్ఞానం, అజ్ఞాన స్రోతస్సైన కృష్ణుడు నన్ను ఆనందింపజేశాడు. అష్టావక్ర తన తప్పు తెలుసుకున్నాడు. రాధారాణికి క్షమాపణ చెప్పాడు. ఆనందంతో ఆమెకు వరమిచ్చాడు. నీవు ఎప్పటికీ కిశోరీగా ఉంటావు. అప్పటినుండి రాధారాణిని కిశోరీజీ అని పిలుస్తారు. బ్రజంలో ప్రతి బాలికను కిశోరీజీ రూపంగా చూస్తారు. రాధారాణిని కిశోరీ రూపంలో పూజిస్తారు. ఆమెకు భవ్యమైన శృంగారం చేస్తారు. రాధారాణిని పూజించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. కాని అత్యంత సులభమైన మార్గం ఒకటి ఉంది. శ్రీరాధా కృపా కటాక్షస్తోత్రం 108 సార్లు జపించడం. ఈ స్తోత్రం జపించినవారి కష్టాలను రాధారాణి తొలగిస్తుంది. ఈ జపంతో గోలోక ధామం లభిస్తుంది. జన్మ మరణ చక్రం నుండి విముక్తి లభిస్తుంది. ఈ స్తోత్రం జపంతో కృష్ణుడు కూడా ప్రసన్నుడవుతాడు. శివుడు పార్వతికి ఈ స్తోత్రం గురించి చెప్పాడు. రాధారాణి శృంగారం, రూపం, కరుణను వివరించాడు. ఈ స్తోత్రం నియమంగా చేయలేకపోతే ఒక సులభమైన మంత్రముంది. కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ మంత్ర జపంతో రాధారాణి, కృష్ణుడు ప్రసన్నులవుతారు. ఈ కథలు, ఈ భక్తి రహస్యాలు మీకు నచ్చాయని ఆశిస్తున్నాను. రాధారాణి నామం ఒక్కసారి స్మరించినా జీవితం సార్థకం. ఆమె కృపతో దుఃఖాలు తొలగిపోతాయి. మోక్షం సిద్ధిస్తుంది. ఈ ప్రేమ కథ మన గుండెలో రాధేరాధే అని మార్మోగాలి. ఇలాంటి కథలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో రాయండి. జై శ్రీరాధే కృష్ణ అని వ్రాయడం మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త కథతో కలుద్దాం. జై శ్రీరాధే కృష్ణ.